డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు పరమపదించడం అనేది దేశానికి తీరని లోటు. ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీకి, రాజ్యాంగ రాజకీయాలు చేసే వ్యక్తిత్వం ఉన్న ప్రతి నాయకునికి ఒక తీరని లోటుగా నేను భావిస్తున్నా. ప్రపంచ ఆర్థిక మేధావిగానే కాకుండా ఈ దేశపు ఆర్థిక సంస్కరణలను తీసుకొచ్చి దేశం యొక్క ఆర్థిక స్థితిగతుల్ని మెరుగుపరిచిన ఒక రాజనీతిజ్ఞుడు, అన్నిటికంటే ముఖ్యంగా ఒక శాంతి కాముకుడు. భారతదేశ మహాత్మా గాంధీ నాయకుడు ఏఐసిసికి అయిన రోజునే తను పరమపదించడం అనేది సింబాలిక్గా వారిద్దరిని గుర్తు చేసుకోవడానికి కారణమైనప్పటికీ కూడా అదే స్ఫూర్తితో రాజకీయాలను నేర్పిన ఒక మహానేత. సరళీకృత ఆర్థిక విధానాలు మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పేదలకు ఎంతో మేలు చేసిన సంస్కరణలుగా ప్రపంచ ఖ్యాతిని ఆర్జించినవి. అలాంటి ఆర్థిక సంస్థలకు మూలమైన మన్మోహన్ సింగ్ గారు మన మధ్య లేకపోవడం అనేది చాలా విచారకరం. ప్రత్యేకించి వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి, వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.